ఏప్రిల్ 8, 2025న జరుగుతున్న ekadashi గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ekadashi పేరు కామద ఏకాదశి. ఏప్రిల్ 8 మంగళవారం రోజున వచ్చింది. చైత్ర శుక్ల పక్ష ekadashi కామనలను తీర్చే ఏకాదశిగా ప్రసిద్ధి. స్కందపురాణం ప్రకారం ఒకప్పుడు రత్నపుర అనే నగరంలో గంధర్వుడు అనే గాయకుడు, అతని భార్య లలిత ఉండేవారు. అతను రాజసభలో పాట పాడుతుంటే ఒక్కసారి భార్యను తలచాడు. దీనికి కోపించిన రాజు శాపంగా అతనిని రాక్షసుడిగా మార్చాడు. దుఃఖంలో మునిగిపోయిన లలిత ఓ ఋషి సలహా మేరకు కామద ఏకాదశి వ్రతం చేసింది. ఆమె వ్రత ఫలితంగా తన భర్త శాప విముక్తుడయ్యాడు. ఈ ekadashi వ్రతం వల్ల పాపాలు పోతాయి, కోరికలు నెరవేరుతాయి, జీవితంలో శాంతి సంపదలు చేకూరుతాయి. పూజా విధానాన్ని తెలుసుకుందాం. ఉదయం స్నానం అనంతరం విష్ణువు మరియు లక్ష్మీదేవిని పూజించాలి. పాండురంగ శ్రీకృష్ణుడి ఉపాసన చేయడం మేలుకొనేది. నారాయణ అష్టోత్తర శతనామావళితో అభిషేకం చేయడం విశిష్టం. ekadashi రోజంతా ఉపవాసం చేయాలి. తులసి దళాలతో విష్ణు పూజ, దీపారాధన చేయాలి. భక్తితో వ్రత కథను చదవాలి లేదా వినాలి. తదుపరి రోజైన ద్వాదశి నాడు పర్వకాలంలో ఉపవాస విరమణ చేయాలి.